దేశాన్ని విస్మయానికి గురిచేసిన ధర్మస్థల శవాల గుట్టు కేసు రోజుకో మలుపు తిరుగుతూ ఇప్పుడు అత్యంత కీలకమైన దశకు చేరుకుంది. భీమా చెప్తుంది నిజమా భ్రమ అని తేల్చేందుకు ఒకవైపు ప్రత్యేక దర్యాప్తు బృందం అత్యాధునిక టెక్నాలజీని రంగంలోనికి దించింది. మరోవైపు ఈ కేసులో ఆధారాలను తారుమారు చేసేందుకు పెనుకుట్ర జరుగుతోందన్న అనుమానాలు బలపడుతున్నాయి. భీమా చూపిన ప్రదేశాల్లో తవ్వకాలు జరిపినా పెద్దగా ఆధారాలు లభించలేకపోవడంతో సిట్ ఇప్పుడు డ్రోన్ ఆధారిత గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ సహాయం తీసుకుంటోంది. ఈ టెక్నాలజీతో వర్షంలో కూడా భూమి లోపలికి సిగ్నల్స్ పంపి అక్కడ ఏమైనా అవశేషాలు ఉన్నాయో లేదో 3D image ద్వారా గుర్తించవచ్చు. 8 మృతదేహాలను పూడ్చిపెట్టానని భీమా చెప్పిన కీలకమైన 13వ నంబర్ సైట్ పై ఇప్పుడు ఈ టెక్నాలజీతో గాలిస్తున్నారు. ఈ రేడార్ ఇచ్చే సమాచారంతో అయితే ఈ టెక్నాలజీ పరీక్షకు ముందే సిట్ అధికారులకు మరో పెనుకుట్రకు సంబంధించిన ఆధారాలు లభించాయి. బాహుబలి విగ్రహం ఉన్న రత్నగిరి బెట్ట సమీపంలో త్రవ్వకాలు జరుపుతున్న ప్రాంతాల్లోకి ఎక్కడి నుంచో కొత్త మట్టిని తీసుకువచ్చి పోసినట్లు సిట్ గుర్తించింది. ఇది పక్కాగా ఆధారాలను తారుమారు చేసే ప్రయత్నమేనని అధికారులు అనుమానిస్తున్నారు. ఈ కొత్త మట్టి ఎందుకు పోసారు, ఎవరు పోయించారు అని ప్రశ్నిస్తూ సిట్ అధికారులు స్థానిక తహసీల్దారుకు నోటీసులు జారీ చేశారు. అయితే మాకు ఆ విషయం తెలియదు అని అధికారులు చెప్పడంతో ఈ కేసులో ఎవరో పెద్దలు ఆధారాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఒకవైపు GPR టెక్నాలజీతో నిజాలను నిగ్గు తేల్చే ప్రయత్నం, మరోవైపు ఆధారాలను తారుమారు చేసే కుట్ర. ఈ రెండింటి మధ్య ధర్మస్థల మిస్టరీ మరింత జటిలంగా మారుతోంది.